Hi friends, welcome to A one Trader Money. So నేను చాలా డేస్ నుండి, ఇప్పుడనే కాదు, నేను ఎప్పుడైతే ఛానల్ స్టార్ట్ చేశానో అప్పటి నుండి ఎవ్రీడే ఎవరో ఒక కొత్త బిగినర్ రావడం, నాకు మెసేజ్ చేయడం అనమాట. నేను ఫారెక్స్ కొత్త, నేను ఎలా నేర్చుకోవాలి, ఫారెక్స్ కొత్త ఎలా నేర్చుకోవాలి. నేను అనుకున్నాను స్టార్టింగ్లో ఇంక ఇప్పుడు ఇప్పుడిప్పుడే ఫారెక్స్ అనేది తెలుగులో ఎవాల్వ్ అవుతుంది కదా, అందుకే తెలియదు అనుకున్నాను. బట్ ఇప్పుడు ఆల్మోస్ట్ ఇన్ని years, one or two years అవుతున్నా కూడాను స్టిల్ ఇంకా మేము బిగినర్స్, మాకు కొత్త ఎలా నేర్చుకోవాలని అడుగుతున్నారు. అంటే ఎవ్రీడే ఎవరొకరు మార్కెట్లోకి కొత్తగా వస్తూనే ఉంటున్నారు ఫారెక్స్లోకి. సో దీన్ని బట్టి నాకు అర్థమైంది ఏంటంటే ఒక బిగినర్స్ కోర్స్ స్టార్ట్ చేయడం మంచిది అనిపించింది. సో ఈ బిగినర్స్ కోర్స్ అయితే నేను ఎపిసోడ్స్ వైజ్ చేద్దాం అనుకుంటున్నాను. అంటే ఫ్రమ్ స్క్రాచ్ నుండి అసలు what is forex trading, అసలు ట్రేడింగ్ అంటే ఏంటో తెలియని దగ్గర నుండి అడ్వాన్స్ లెవెల్ వరకు ఇదైతే స్టార్ట్ చేద్దాం అనుకుంటున్నాను. సో ఇందులో ఏంటంటే కంప్లీట్ ఫారెక్స్ అంటే ఏంటి, ఫారెక్స్ ఎలా చేయాలి, ఫారెక్స్ గురించి ఫుల్ ఇన్ డెప్త్ డీటెయిల్స్ అనేవి ఉంటాయి. సో ఇది ఎపిసోడ్స్ వైజ్ ఒకేసారి మీకు పెట్టి బోర్ కొట్టకుండా ఎపిసోడ్స్ వైజ్ అయితే పెడతాను అనమాట. సో ఇంక మన దీనికి నాకు రెండు టూ రిక్వెస్ట్ ఉన్నాయన్నమాట. ఒకటి, మీరు చెప్పేది కంప్లీట్గా ఎండ్ ఎండ్ వరకు వీడియో వాచ్ చేయండి. సో then మీరు ఏదైనా డౌట్ ఉన్నా ఏదైనా టెక్స్ట్ చేయడం కానీ కామెంట్ చేయడం కానీ చేయండి. సో చాలామంది ఎండ్ వరకు చూడకుండానే మెసేజ్ చేస్తున్నారు. ఇంకా అండ్ ఇంకా ఎంతమందికి ఇది నిజంగా ఇంట్రెస్టెడ్గా ఉందో తెలియదు కాబట్టి ఒక లైక్ అయితే చేయండి. ఓకే, దీని మీద మేము ఇంట్రెస్టెడ్గా ఉన్నాం, ఇలాంటి వీడియోస్కి ఇంట్రెస్టెడ్గా ఉన్నాం, మీరు నేర్చుకోవాలనుకుంటే ఒక లైక్ అయితే చేయండి. సో then నాకు అర్థం అవుతుంది అనమాట, ఓకే ఇది చాలామందికి రిక్వైర్మెంట్ ఉంది, ఇది చాలామందికి అవసరం, సో నేను ఇంకా కంటిన్యూ చేయాలని నాకు అర్థం అవుతుంది. సో ఇంకా ఎలాంటి టైం వేస్ట్ లేకుండా మనం కాన్సెప్ట్లోకి అయితే వెళ్ళిపోదాం అనమాట. So now first of all అసలు ట్రేడింగ్ అంటే ఏంటి, మనం ఫారెక్స్ మార్కెట్ ఏ మార్కెట్ అని తర్వాత విషయం. అసలు ట్రేడింగ్ అంటే ఏంటి, సింపుల్ మీనింగ్ ఏంటంటే ట్రేడింగ్ అంటే buying and selling of anything అనమాట. దేన్నైనా బై చేయడం ఆర్ సెల్ చేయడాన్ని మనం ట్రేడింగ్ అంటాం. Okay, as simple as that. Example, మీ దగ్గర ఒక యాపిల్ షేర్ ఉంది, వంద రూపాయలు కొన్నారు, దాన్ని వన్ ట్వంటీ రూపీస్కి సెల్ చేశారు, అంటే మీకు ట్వంటీ రూపీస్ ప్రాఫిట్ అనమాట. దీన్ని మనం ట్రేడింగ్ అంటాం. బయ్యింగ్ అండ్ సెల్లింగ్ చేసే దాన్ని మనం ట్రేడింగ్ అంటాం. అంతకు మించి ఎలాంటిది లేదు, మీరు ఎలా తల హెడ్ పాడు చేసుకోవాల్సిన అవసరం లేదు. సో ట్రేడింగ్ అంటే అంతే. సో ట్రేడింగ్ దేనిలో చేస్తాం, ఏ సెగ్మెంట్స్లో చేస్తాం అంటే ట్రేడింగ్ అంటే ఒక్కదానిలోనే చేయం కదా, చాలా చోట్ల చేస్తాం కదా. ఏంటంటే ఫస్ట్ వన్ స్టాక్ మార్కెట్, దీన్నే ఈక్విటీ ట్రేడింగ్ కూడా అంటారు. అంటే ఒక కంపెనీని షేర్స్ని బై అండ్ సెల్ చేయడం. ఓకే, సెకండ్ది ఫారెక్స్ మార్కెట్. ఇప్పుడు మన ఈ సిరీస్ అంతా దాని గురించే మాట్లాడుకోబోతున్నాం, ఇంకా ఇండెప్త్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను ఈ సిరీస్ ఫారెక్స్ మార్కెట్ గురించి. బట్ సింపుల్గా ఫారెక్స్ మార్కెట్ ఇందులో ఏంటంటే కరెన్సీస్ ఇన్వాల్వ్ అవుతాయి, యూఎస్డి, ఐఎన్ఆర్, ఏ కంట్రీ కరెన్సీస్ వాళ్ళు ఇన్వాల్వ్ అవుతాయి. నెక్స్ట్ థింగ్ కమోడిటీ మార్కెట్, అంటే గోల్డ్ కానీ సిల్వర్ కానీ ఆయిల్ కానీ ఇలాంటివి ఇన్వాల్వ్ అయ్యే వాటిని కమోడిటీ మార్కెట్ అంటారు. నెక్స్ట్ వన్ వచ్చేసి క్రిప్టో మార్కెట్. ఇందులో ఏంటంటే డిజిటల్ కరెన్సీ, ఇది ఫిజికల్ ఫామ్లో ఉండదు. అంటే ఇప్పుడు మనకి రూపీస్ ఉన్నాయి చూడండి, వంద రూపాయల నోటు ఉంది, యాభై రూపాయల నోటు ఉంది, ఐదు వందల రూపాయల నోటు ఉంది, ఇలా ఉండదు అనమాట. ఇది ఓన్లీ ఆన్లైన్లోనే కనబడుతుంది కరెన్సీ, దాన్ని డిజిటల్ కరెన్సీ అంటాం. ఈ క్రిప్ దీన్నే డిజిటల్ కరెన్సీని క్రిప్టో మార్కెట్ అంటాం. దీనిలోనే మన బిట్ కాయిన్, ఎథీరియం ఇలాంటివి ఉంటాయి అనమాట. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ అసలు ఈ ట్రేడింగ్ ఎందుకు ఉంది, అసలు ట్రేడింగ్ అనేది ఎందుకు ఉంది? ఈ ట్రేడింగ్ ఉండడానికి మెయిన్ రీజన్ ఏంటంటే, ఫర్ ఎగ్జాంపుల్ ఒక కంపెనీకి ఫండ్స్ కావాలి. ఫర్ ఎగ్జాంపుల్ నేనున్నా, నేను ఒక కంపెనీ పెట్టాలనుకున్నా, హండ్రెడ్ క్రోర్స్తో స్టార్ట్ చేయాలనుకున్నా. సో నేను ఓన్గా స్టార్ట్ చేయడానికి ఐదర్ నా దగ్గర అంత మనీ ఉండకపోవచ్చు, ఆర్ అంత రిస్క్ నేను ఒక్కనే తీసుకుంటే చాలా రిస్క్లోకి వెళ్ళిపోవచ్చు. అప్పుడు నేను ఏం చేస్తాను, ఒక ఫిఫ్టీ క్రోర్స్ పెట్టి నేను స్టార్ట్ చేసి మిగతా ఫిఫ్టీ క్రోర్స్ షేర్స్ వైజ్ అమ్ముతా బయటికి మార్కెట్లోకి. సో ఏంటి, మిగతా వాళ్ళందరూ వచ్చి ఆ షేర్స్ కొనుక్కొని రిమైనింగ్ అమౌంట్ని ఫిల్ చేస్తారు. సో అలా ఒక కంపెనీ ఫామ్ చేయొచ్చు. ఇలా ఆ కంపెనీస్కి ఫండ్స్ రావడానికి ట్రేడింగ్ అనేది ఉంది. అండ్ సెకండ్ థింగ్, గవర్నమెంట్కి కరెన్సీస్ ఎక్స్చేంజెస్ అనేది అవసరం. ఫర్ ఎగ్జాంపుల్ మనకి ఇప్పుడు ఆయిల్ కావాలి, ఇండియా ఆయిల్ కొనాలంటే మీరు డైరెక్ట్గా దుబాయ్కి వెళ్ళి మీ దగ్గర ఉన్న వెయ్యి రూపాయలు, పదివేలు, లక్ష, కోటి రూపాయలు ఇచ్చేసి నాకు ఆయిల్ ఇవ్వండి అంటే వాళ్ళు ఇస్తారా? ఇవ్వరు. వాళ్ళకి ఏం కావాలి? డాలర్స్ ఇవ్వాలి. డాలర్సే యాక్సెప్ట్ చేస్తారు ట్రేడ్ చేయాలంటే. సో అప్పుడు ఈ కరెన్సీస్ ఎక్స్చేంజ్ చేస్తారు చూడు, వాటికి కూడా గవర్నమెంట్కి అవసరం. థర్డ్ థింగ్, ట్రేడర్స్కి ప్రాఫిట్ అనమాట. ఫర్ ఎగ్జాంపుల్ మనలాంటి ట్రేడర్స్ ఏంటంటే ఈ ప్రైస్ డిఫరెన్స్ అవుతుంది చూడండి, కొంచెం టైంలో పెరుగుతాయి తగ్గుతాయి, దీనివల్ల ప్రాఫిట్స్ తీసుకుంటాం, దీని దీనివల్ల కూడా యూజ్ ఉంది. ఇందుకు ట్రేడింగ్ అనేది ఉంది. సో దాని తర్వాత ఇందులో ఎలాంటి ట్రేడర్స్ ఇన్వాల్వ్ అవుతారు? ఒక ఫోర్ టైప్స్ ఆఫ్ ట్రేడర్స్ ఉంటారు. ఎలాంటి వాళ్ళు? ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇన్వెస్టర్స్ అనమాట. వీళ్ళు లాంగ్ టర్మ్లో ఉంటారు, అంటే ఎక్కువ ఇయర్స్. ఇప్పుడు కొన్నారంటే ఇప్పుడు ఒక వన్ అవర్ వన్ ఇయర్కో టూ ఇయర్స్కో త్రీ ఇయర్స్కో మళ్ళీ సెల్ చేస్తారు, అంత టైం హోల్డ్ చేస్తారు. దాని తర్వాత స్వింగ్ ట్రేడర్స్, వీళ్ళు ఏంటంటే కొన్ని రోజులు లేదా వారాలు ఇలా హోల్డ్ చేస్తారు. ఇప్పుడు కొనడం ఒక వారం రోజులు, రెండు వారాలు, మూడు వారాల తర్వాత సెల్ చేస్తారు. దాని తర్వాత డే ట్రేడర్స్, వీళ్ళు ఏంటంటే ఒక్క డేలోనే బై చేసి అదే రోజులో సెల్ చేసేస్తారు, నెక్స్ట్ డే వరకు దాన్ని క్యారీ ఫార్వర్డ్ చేయరు. సో దాని తర్వాత స్కాల్పర్స్, వీళ్ళేంటి సెకండ్స్ లేదా మినిట్స్లోనే, మినిట్స్ లేదా హవర్స్లో మ్యాక్సిమం ఒక కొన్ని నిమిషాలు లేదా కొన్ని గంటలే హోల్డ్ చేస్తారు, త్వరగా సెల్ చేసేస్తారు, షార్ట్ టర్మ్ ప్రాఫిట్స్తో బయటకు వచ్చేస్తారు. సో నో ఇప్పుడు ట్రేడింగ్ అంటే ఏంటో అర్థమైంది కదా, buying and selling of trading. So ఇప్పుడు FOREX TRADING అంటే ఏంటి? ఇప్పుడు ట్రేడింగ్ అంటే అర్థమైంది, FOREX TRADING అంటే ఏంటి? FOREX TRADING అంటే ఫారెన్ ఎక్స్చేంజ్ ఆఫ్ కరెన్సీస్, అంటే ఒక కంట్రీ కరెన్సీతో ఇంకో కంట్రీ కరెన్సీని ఎక్స్చేంజ్ చేసుకోవడం అనమాట. ఓకే, సో దీన్ని సింపుల్గా చెప్పాలంటే ఒక కరెన్సీ ఉంది, ఇంకో కరెన్సీతో ఎక్స్చేంజ్ చేయడం. ఫర్ ఎగ్జాంపుల్ మీరు అమెరికాకి వెళ్ళారు, యూఎస్ఏకి వెళ్తారు అనుకోండి. సో మీరు ఏం చేస్తారు, మీరు ఇక్కడ నుండి మనం వన్ రూపీ తీసుకెళ్తే అమెరికాలో చెల్లవు కదా, వాళ్ళు తీసుకోరు కదా, డాలర్సే. మీరు అక్కడ ఏం కొనాలన్నా ఏం చేయాలన్నా డాలర్స్ ఉండాలి. సో ఫర్ ఎగ్జాంపుల్ ఒక అమెరికన్ డాలర్, ఒక U S D equal to eighty five rupees ఉందనుకోండి అయ్యినారు అంటే ఒక డాలర్ వాళ్ళు ఇస్తే మనం ఎయిటీ ఫైవ్ రూపీస్ ఇవ్వాలి. ఓకే, ఇది ఎక్స్చేంజ్ రేటు. ఇది మార్కెట్లో డిసైడ్ అవుద్ది, వాళ్ళ కంట్రీస్ యొక్క స్టెబిలిటీని బట్టి మార్కెట్లో డిసైడ్ అవుద్ది. ఇప్పుడు మీరు అమెరికా వెళ్ళాలంటే మీరు ఏం చేస్తారు, ఒక మీకు హండ్రెడ్ డాలర్స్ కావాలంటే మీరు ఎంత ఇవ్వాలి, ఎయిట్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ ఇవ్వాలి, eight thousand five hundred rupees ఇవ్వాలి. సో ఏంటి, ఫర్ ఎగ్జాంపుల్ మీరు మన ఇండియన్ ఎయిర్పోర్ట్లో వెళ్ళి యూఎస్ డాలర్స్ ఎక్స్చేంజ్ చేసుకున్నారు, ఇక్కడే ఎక్స్చేంజ్ చేసుకున్నారు, మీరు హండ్రెడ్ డాలర్స్ తీసుకొని ఎయిట్ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్ ఇచ్చారు. సో అప్పుడు ఏం చేస్తారు, మీరు సడన్గా క్యాన్సిల్ అయింది, మీరు వెనక్కి వచ్చేసారు. వచ్చేసిన తర్వాత ఒక టూ త్రీ డేస్ తర్వాత వెళ్ళి నా నేను ఇంకా అమెరికా వెళ్ళట్లేదు అని చెప్పి మీరు ఏంటి ఆ డాలర్స్ మళ్ళీ ఇచ్చేస్తారు. అప్పుడు మీ అమౌంట్ మీకు ఇచ్చేస్తారు. కాకపోతే ఇంతకుముందు ఎయిటీ ఫైవ్ రూపీస్ ఉంది కదా one U S D equal to, ఇప్పుడు ఎయిటీ సెవెన్ రూపీస్ ఉందనుకోండి. ఇంతకుముందు ఎయిట్ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్ వచ్చేది, మీకు ఇప్పుడు ఎయిట్ థౌసండ్ సెవెన్ హండ్రెడ్ వచ్చింది. సో ఇలా ఆ షార్ట్ టర్మ్గా మీరు అవి హోల్డ్ చేయడం ద్వారా వచ్చే ఆ ఫ్లక్చువేషన్స్ ఉంటాయి చూడండి, ఆ ఫ్లక్చువేషన్స్లో వచ్చే ప్రాఫిట్స్ని మనం ఇక్కడ ట్రేడ్ చేస్తామన్నమాట. అర్థమైంది కదా మీకు? ఆ షార్ట్ టర్మ్లో, షార్ట్ టర్మ్ లాంగ్ టర్మ్ ఏదైనా అవ్వచ్చు, ఆ ఆ టైంలో వచ్చే ఫ్లక్చువేషన్స్ ప్రైస్ ఎంతో కొంత పెరగడం తగ్గడం జరుగుద్ది కదా, వాటిలో వచ్చే వాటిని మనం ట్రేడింగ్ చేసి ప్రాఫిట్స్ అనేది తీసుకుంటాం. దీన్నే ఫారెన్ ఎక్స్చేంజ్ ఆఫ్ కరెన్సీస్ అంటే ఒక కంట్రీ కరెన్సీతో ఇంకో కంట్రీ కరెన్సీని ఎక్స్చేంజ్ చేసుకునేటప్పుడు మీకు వచ్చే ప్రాఫిట్స్ని మనం FOREX TRADING అంటాం. ఓకే, మీకు ఇది అర్థమైంది కదా? సో చాలా క్లారిటీ వచ్చింది అనుకున్నాం FOREX TRADING అంటే ఏంటో. సో ఇదే సింపుల్గా ఒక కరెన్సీని తక్కువ ప్రైస్కి బై చేసుకుని ఎక్కువ ప్రైస్ సెల్ చేసుకుంటారు. మీరు తక్కువ రేట్లు, ఇప్పుడు ఎయిటీ ఫైవ్ రూపీస్ ఉన్నప్పుడు మీరు ఒక డాలర్ని కొనుక్కున్నారు, అదేమైంది ఇప్పుడు రూపీ ఎయిటీ సెవెన్ అయింది, అప్పుడు మీరు సెల్ చేసుకుంటారు. ఇలా చేయడం వల్ల వచ్చే ఆ ప్రాఫిట్స్ని మనం ఫారెక్స్ ట్రేడింగ్లో వచ్చే ప్రాఫిట్స్ అంటాం అనమాట. ఓకే, సో I hope మీకు ఇది క్లారిటీ వచ్చింది అనుకుంటున్నాను FOREX TRADING అంటే ఏంటి అనేది. సో మనం ఏదైనా తెలుసుకుంటున్నాం అంటే, ఏదైనా నేర్చుకున్నాం అంటే దాన్ని ఫుల్ ఫ్లెడ్జ్డ్గా నేర్చుకోవాలి. సో కొంచెం FOREX TRADING ఎలా స్టార్ట్ అయింది ఏంటి అనేది ఆ కొంచెం ఇన్ఫర్మేషన్ అయితే తెలుసుకుందాం. యాజ్ మీరు FOREX TRADING చేస్తున్నారంటే అది తెలుసుకోవాలి. సో ఫర్ ఎగ్జాంపుల్ మన హిస్టరీలో కాదు, ఫస్ట్ ఆఫ్ ఆల్ స్టార్టింగ్లో బార్టర్ సిస్టమ్ అనేది ఉండేది. సో అంటే ఓల్డ్ టైంలో చాలా ఎప్పుడో ఎన్నో ఏళ్ల కిందట బార్టర్ సిస్టమ్ అనేది ఉండేది. ఇక్కడ ఏంటి, పీపుల్ మనీ ఉండేది కాదు అప్పుడు, వస్తువులతో వస్తువులు మార్చుకునేవాళ్ళు. నా దగ్గర వస్తువు ఉంటే మీకు ఇచ్చి మీ దగ్గర ఉన్నది నేను తీసుకునేవాడిని. ఫర్ ఎగ్జాంపుల్ గోధుమలు ఇచ్చి బంగారం తీసుకోవడం, మీ దగ్గర గోధుమలు ఉన్నాయి, నా దగ్గర బంగారం ఉంది, మీరు అది ఇచ్చి నేను తీసుకున్నాను. దీనివల్ల ప్రాబ్లం ఏమయ్యేదంటే వాల్యూ కరెక్ట్గా తెలిసేది కాదు. ఇప్పుడు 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 ఎలా ఉంది, మీరు హండ్రెడ్ రూపీస్ నేను ఇస్తే హండ్రెడ్ రూపీస్ తగ్గ వాల్యూ గూడ్స్ నాకు ఇస్తున్నారు. కానీ అప్పుడు గోధుమలకి ఎంత బంగారం ఇవ్వాలి, దాని వాల్యూ అనేది కరెక్ట్గా తెలిసేది కాదు, దానికి ఒక స్టాండర్డ్ అనేది లేదు. సో దాని తర్వాత ఏమైంది, ఎయిటీ సెవెంటీస్లోకి వచ్చాక గోల్డ్ని స్టాండర్డ్ చేశారన్నమాట. అంటే ఏంటి, కరెన్సీస్ని బంగారానికి లింక్ చేశారు. ఫర్ ఎగ్జాంపుల్ ఒక U S dollar is equal to certain amount of gold. For example example ఒక dollar is equal to one gram of gold, ఇలా ఒక ఒక ఫిక్స్డ్గా సెట్ చేశారన్నమాట. అంటే కరెన్సీ వాల్యూని దేన్నో డినోట్ చేస్తారు, గోల్డ్ ఎంత ఉందనేది దాని సప్లై అండ్ డిమాండ్ బేస్ చేసుకొని కరెన్సీ వాల్యూ అనేది పెరుగుతూ తగ్గుతున్నది. సో దాని తర్వాత నైన్టీన్ ఫార్టీ ఫోర్లో బ్రిటన్ వుడ్స్ అగ్రిమెంట్ అనేది వచ్చింది. సో అది ఏంటంటే వరల్డ్ వార్ టూ తర్వాత కంట్రీస్ అన్ని ఈ సిస్టమ్ని ఫాలో అయ్యాయి. ఇది బ్రిటన్ వుడ్స్ అగ్రిమెంట్. యూఎస్ డాలర్కి ఒక ఫిక్స్డ్ గోల్డ్ అనేది పెట్టారు. ఫర్ ఎగ్జాంపుల్ వన్ డాలర్కి ఇంత గోల్డ్ ఫిక్స్డ్ అనేది పెట్టారు. సో యూఎస్ డాలర్కి ఫిక్స్డ్ గోల్డ్ అనేది పెట్టారు, అంటే ఇంత గోల్డ్కి ఇంత డాలర్. సో అప్పుడు ఏమయ్యేది, గోల్డ్ అనేది గోల్డ్ని డాలర్ ఫాలో అయ్యేది. గోల్డ్ వాల్యూ, గోల్డ్ ఎంత సప్లై అండ్ డిమాండ్ ఉందని బట్టి డాలర్ అనేది ఉండేది. సో డాలర్ని బేస్ చేసుకుని రిమైనింగ్ కంట్రీస్ ఫాలో అయ్యేవి. అంటే ఇప్పుడు డాలర్ వాల్యూ ఎంత ఉన్నది దాన్ని వేరే కంట్రీస్ కంపేర్ చేసుకోండి, ఓకే మన వాల్యూ పెరుగుతుందో తగ్గుతుందో అలా కంపేర్ చేసుకున్నారు. ఇలా యూఎస్డి ఏమైంది, రిజర్వ్ కరెన్సీ అయింది, మన వరల్డ్లోనే రిజర్వ్ కరెన్సీ అయింది. సో ప్రతి ఒక్కరు మన వాల్యూ పెరుగుతుందో లేదో తగ్గుతుందో తెలుసుకోవడానికి, వాళ్ళ కరెన్సీ కంట్రీ కరెన్సీ వాల్యూ పెరుగుతుందో తగ్గుతుందో తెలుసుకోవడానికి డాలర్ అనేది ప్రామాణికంగా పెట్టుకున్నారు. సో దాని తర్వాత ఏమైంది, నైన్టీన్ సెవెంటీ వన్లో ఒక సిస్టమ్ వచ్చింది. అదేంటిది, యుఎస్ ప్రెసిడెంట్ ఎవరైతే ఉన్నారో రిచర్డ్ నిక్సన్ అనమాట. ఈయన ఏం చేశారు, గోల్డ్ స్టాండర్డ్ని క్యాన్సిల్ చేశారు. అంటే మనం ఇంతకు ముందులా డాలర్కి ఎంత గోల్డ్ ఎంత గోల్డ్ ఉంటే ఎంత డాలర్ అనేది అలా ఉండకూడదు అని క్యాన్సిల్ చేశారు. అప్పటి నుంచి ఏంటి, కరెన్సీస్ అనేవి ఫ్రీగా మూవ్ అవ్వడం స్టార్ట్ చేశారు. అంటే సప్లై అండ్ డిమాండ్, వాళ్ళ కంట్రీలో ఉన్న సప్లై అండ్ డిమాండ్ బేస్ చేసుకొని వీటిని బేస్ చేసుకొని కంట్రీస్ కరెన్సీస్ అనేవి మూవ్ అవ్వడం స్టార్ట్ అయ్యాయి. ఓన్లీ గోల్డ్ మీద డిపెండ్ అయితే అవ్వలేదు, వాళ్ళ ఇంటర్నల్గా ఎలా ఉన్నాయి కండిషన్స్ చూసుకొని వాళ్ళ కరెన్సీ అనేది మూవ్ అయ్యేవి. సో ఇన్ఫ్యాక్ట్ నిజం చెప్పాలంటే ఇక్కడ నుండే ఫారెక్స్ మార్కెట్ స్టార్ట్ అయింది. మోడర్న్ ఫారెక్స్ మార్కెట్ అనేది ఇక్కడ నుండే స్టార్ట్ అయింది. సో మనం ప్రెజెంట్ అర్థమైంది కదా మీకు ఫారెక్స్ మార్కెట్ అనేది ఎలా స్టార్ట్ అయిందో. మనం ప్రెజెంట్ మార్కెట్ చూసుకుంటే ఫారెక్స్ ఇప్పుడు ప్రపంచంలోనే బిగ్గెస్ట్ ఫైనాన్షియల్ మార్కెట్. పర్ డేకి seven trillion dollars volume trade అవుతుంది. సెవెన్ ట్రిలియన్ డాలర్స్ అంటే ఎంతో మీరే ఎక్స్పెక్ట్ చేసుకోండి. కనీసం మనకి ఆ నెంబర్స్ కూడా కౌంట్ చేయాలి, అంత దారుణంగా ఉంటుంది. ఇందులో ఎవరెవరు ఎక్కువ ఇన్వాల్వ్ అవుతారంటే banks, governments, companies, retail traders, అంటే మనలాంటి వాళ్ళు. ఈ trading twenty four by five జరుగుతూనే ఉంటుంది. అంటే సోమవారం నుండి శుక్రవారం వరకు జరుగుతూనే ఉంటుంది. ఫర్ ఎగ్జాంపుల్ ఫారెక్స్ ఎంత పెద్దదో మీకు చెప్పాలంటే మన ఎనీ స్టాక్ మార్కెట్ తీసుకుంటే స్టాక్ మార్కెట్స్తో కంపేర్ చేస్తే ట్వంటీ ఫైవ్ టైమ్స్ పెద్దది ఫారెక్స్ మార్కెట్ అనేది. Twenty five times, one time two times కాదు, ట్వంటీ ఫైవ్ టైమ్స్ అనేది పెద్దది. ఫర్ ఎగ్జాంపుల్ మన ఇండియన్ మార్కెట్తో, మన ఇండియన్ స్టాక్ మార్కెట్తో ఫారెక్స్ని కంపేర్ చేస్తే, అంటే మీరు తెలుసుకోవాలి కదా మీరు ఎలాంటి దానిలో ట్రేడ్ చేస్తున్నారు. అంటే చూసారా కేజీఎఫ్ సినిమాలో మీరు ఎలాంటి దానిలోకి అడుగు పెట్టబోతున్నారు అనేది మీకు తెలియాలి కదా, ఎంత ఎలా ఉంటుంది అనేది. సో ఫర్ ఎగ్జాంపుల్ ఫారెక్స్ ఒక డేలో ఎంత ట్రేడ్ అవుతుంది తెలుసా? Seven point five trillion U S dollars trade అవుద్ది. అదే టైంలో ఇండియన్ స్టాక్ మార్కెట్ వన్ మంత్కి ఎంత ట్రేడ్ అవుతుంది తెలుసా? Two eighty six billion. అంటే ఇండియన్ స్టాక్ మార్కెట్లో వన్ మంత్లో ట్రేడ్ అయ్యేది దానికంటే ఫారెక్స్లో వన్ డేలో ట్రేడింగ్ జరిగేది చాలా అంటే చాలా ఎక్కువ, అసలు సంబంధమే లేదు, అంత ఎక్కువ అనమాట. అంత పెద్దది ఫారెక్స్ మార్కెట్ అనేది. సో దీనికి ఎలాంటి సెంట్రల్ ఎక్స్చేంజ్ ఉండదు. ఫర్ ఎగ్జాంపుల్ మనకి బాంబే స్టాక్స్ ఎక్స్చేంజ్ ఉంది, నేషనల్ స్టాక్ ఎక్స్చేంజ్ ఉంది, ఇలా మనకి మా చూసుకోవడానికి మన ఇండియాకి అది ఉంది. కానీ ఫారెక్స్ మార్కెట్కి ఎలాంటి సెంట్రల్ ఎక్స్చేంజ్ ఉండదు. అంటే ఇది ఒక డీసెంట్రలైజ్డ్ మార్కెట్. ఫారెక్స్ అనేది సెంట్రలైజ్డ్ మార్కెట్ కాదు, డీసెంట్రలైజ్డ్ మార్కెట్స్. ఇందులో ఎక్కువగా అన్ని banks, brokers, hedge funds, retail traders online ద్వారా కనెక్ట్ అవుతారు. ఓకే, నెక్స్ట్ థింగ్ వచ్చేసి యూఎస్ డాలర్. యూఎస్ డాలర్ వీటన్నిటిలో కింగ్ అని చెప్పాలన్నమాట. మొత్తం ట్రాన్సాక్షన్స్లో ఇప్పుడు ఫారెక్స్లో జరిగే ట్రాన్సాక్షన్స్ ఉంటాయి చూడండి, అందులో eighty to eighty five percent U S డాలర్తోనే trade అవుతాయి. Eighty to eighty five percent వరల్డ్లో జరిగే ట్రేడింగ్ అంతా eighty to eighty five percent U S డాలర్తోనే trade అవుతాయి. రీజన్ ఏంటంటే యూఎస్ఏ ఎకానమీ అనేది అంత strong. Okay, and oil, gold, commodities ఇలాంటివి కొనాలి, యూఎస్డీలోనే ట్రేడ్ చేయాలి. మనకి ఎవరి కరెన్సీ వాళ్ళు తీసుకెళ్తే వాళ్ళ ట్రేడింగ్ అనేది జరగదనమాట. మనకు ఎవ్రీడే ఎగ్జాంపుల్ చూసుకుంటే ఒక ఇండియన్ కంపెనీ అమెరికా కంపెనీకి సాఫ్ట్వేర్ ఎక్స్పోర్ట్ చేస్తే పేమెంట్స్ ఎందులో చేస్తారు? మన ఇండియా నుండి అమెరికాకి ఎక్స్పోర్ట్ చేస్తే పేమెంట్స్ అమెరికన్ డాలర్లోనే పేమెంట్స్ చేస్తారు. కంపెనీకి ఎంప్లాయీస్కి శాలరీ ఇవ్వడానికి ఆ యూఎస్ డాలర్ని రూపీస్లో కన్వర్ట్ చేస్తారు. ఇలాంటివి కూడా ఫారెక్స్ మార్కెట్లో చాలా జరుగుతాయి. ఫర్ ఎగ్జాంపుల్ ఎంత ఒక ఫైనల్ ఒక ఒక్క మాటలో చెప్పాలంటే ఫారెక్స్ మార్కెట్ అనేది ఎంత పెద్ద అంటే ఒక డేలో ఫారెక్స్లో ట్రేడ్ అయ్యే మనీతో ఎంటైర్ ఇండియా ఎకానమీని వన్ ఇయర్ నడిపించవచ్చు తెలుసా? వన్ ఇయర్ నడిపించవచ్చు ఒక్క డేలో అందులో ట్రేడ్ అయ్యే అంత పెద్దది మార్కెట్. సో I hope మీకు ఫారెక్స్ మార్కెట్ అంటే కంప్లీట్గా అర్థమైంది అనుకుంటున్నాను. సో అది ఎంత పెద్దది, ఎలాంటిది, అసలు ఎక్కడి నుండి వచ్చింది, ఎలా స్టార్ట్ అయింది కంప్లీట్గా అర్థమయ్యేలా చెప్పింది అనుకో చెప్పాను అనుకుంటున్నాను. రేపు ఇంకొక సెకండ్ ఎపిసోడ్తో వస్తాను. రేపు నెక్స్ట్ ఎపిసోడ్ అయితే అప్పుడు వస్తాను. సో ఇలా కంప్లీట్గా forex market top to down అయితే టీచ్ చేయబోతున్నాను. సో మీరైతే రెడీగా ఉండండి. సో I hope మీకు ఈ వీడియో అయితే నచ్చింది అనుకుంటున్నాను. సో ఈ వీడియోలో నా ఎక్స్ప్లెనేషన్, కాన్సెప్ట్ ఏది నచ్చినా సరే ఒక లైక్ అయితే చేయండి, డెఫినెట్లీ సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. Thank you.